తెలుగు బుల్లితెరపై అత్యంత ప్రజాదరణ పొందిన రియాలిటీ షోలో బిగ్ బాస్ కూడా ఒకటి. ఇప్పటి వరకు ఈ షో తెలుగులో 7 సీజన్లను కంప్లీట్ చేసుకుంది. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ 8 కూడా ప్రారంభం కాబోతోంది. ఈ మేరకు యాజమాన్యం ఓ ప్రోమోను విడుదల చేసింది. ఆగస్టు చివరి వారం లేదా సెప్టెంబర్ 1న బిగ్ బాస్ కొత్త సీజన్ స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే తరుణంలో బిగ్ బాస్ సీజన్ 8లో పాల్గొనబోయే కంటెస్టెంట్స్ వీళ్ళే అంటూ పలువురు పేర్లు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ జాబితాలో బుల్లితెర సెలబ్రిటీలు, జబర్దస్త్ నటీనటులు, ప్రముఖ యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు చాలా మంది ఉన్నారు. ఇదిలా ఉంటే మూడో సీజన్ నుంచి ఏడో సీజన్ వరకు హోస్ట్గా ఉన్న నాగార్జున ఇప్పుడు ఎనిమిదో సీజన్కు సైతం ఆయనే కొనసాగబోతున్నారు. అయితే బిగ్ బాస్ సీజన్ 8కి నాగార్జున తీసుకుంటున్న రెమ్యునరేషన్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మూడో సీజన్కు 5 నుంచి 8 కోట్లు, నాలుగో సీజన్కు 8 నుంచి 10 కోట్లు, ఐదో సీజన్కు 12 కోట్లు, ఆరవ సీజన్కి 16 కోట్లు మరియు గత ఏడాది ప్రసారమైన ఏడో సీజన్కు 20 కోట్లు తీసుకున్నారట. అయితే ఈసారి బిగ్ బాస్ సీజన్ 8కు నాగార్జున 30 కోట్లు ఛార్జ్ చేస్తున్నారట. ఇందుకు సంబంధించిన డీల్ కూడా పూర్తయిందట.